నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీజేపీ కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల మీద hindi బలవంతంగా రుద్దుతుంది అని బీజేపీ మరియు మోదీ ద్వేషులు తెగ పోస్ట్ పెడుతున్నారు. అసలు hindi నేర్చుకోమని ఇప్పుడు ఎవరు బలవంతం పెడుతున్నారు? 2020 నూతన విద్యా విధానం వచ్చే వరకు దక్షిణాది రాష్ట్రాలలో తమిళనాడు మినహాయించి మూడవ భాషగా hindi తప్పనిసరిగా చేసింది కాంగ్రెస్. 2020 నూతన విద్యా విధానం ప్రకారం అన్ని రాష్ట్రాలకు త్రిభాషా సూత్రం అమలు చేయాలి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తమిళనాడు కోసం మాత్రమే గతంలో ప్రత్యేకంగా ఇచ్చిన ద్విభాషా మినహాయింపు తీసేశారు. అన్ని రాష్ట్రాల విద్యార్థులు ఏదో ఒక మూడో భాష నేర్చుకోవాలి. కానీ గతంలో లాగా దక్షిణాది రాష్ట్రాలు hindi మూడవ భాషగా ఖచ్చితంగా అమలు పరచాలి అని రూల్ తీసేశారు. మూడవ భాషగా ఏదైనా దేశీయ భాష నేర్చుకుంటే చాలు అని పెట్టారు. అంటే గతంలో hindi మూడవ భాష నిర్బంధం, ఇప్పుడు మూడవ భాష ఏది అనేది రాష్ట్రాల ఇష్టం. దక్షిణాది రాష్ట్రాలపై hindi బలవంతంగా రుద్దింది కాంగ్రెస్. దక్షిణాది వాళ్ళు 60 సంవత్సరాలు మోసిన ఉత్తరాది పార్టీ కాంగ్రెస్ పార్టీయే త్రిభాషా సూత్రం పెట్టి hindi దక్షిణాదిన బలవంతంగా రుద్దింది. అప్పుడు తమిళ తంబీలు గొడవ పెట్టి hindi వద్దు ద్విభాష చాలు అని hindi ఆపుకున్నారు. అప్పుడు ఆంధ్రాలో, కర్ణాటకలో, కేరళలో వామపక్ష మేధావులకు, కాంగ్రెస్ మేధావులకే రాజకీయ గొంతు ఉండేది, కానీ బీజేపీ సోయిలో లేదు. అప్పుడు వీరంతా గొడవ చేసి ఒక్క తమిళనాడుకు మినహాయించి దేనికి ఇచ్చారు? మా మిగతా దక్షిణాది రాష్ట్రాలకు కూడా మినహాయింపు కావాలి, మాకు hindi వద్దు, తమిళనాడు లాగా మా రాష్ట్రాలకు ద్విభాష చాలు అని ఎందుకు గొడవ చేయలేదు? అప్పుడు బీజేపీ అసలు పిక్చర్లో లేనే లేదు కదా. మనకు hindi అంటే అంత ద్వేషం అయినప్పుడు ఇదే hindi ఇన్ఫ్లుయెన్స్ తీసుకొని కాంగ్రెస్ ని ఎన్నికల్లో ఎందుకు ఓడించకుండా పదే పదే నెత్తిన పెట్టుకున్నారు? ఆ హిందీని మన మీద బలవంతంగా రుద్దడానికి కాంగ్రెస్ మద్రాసులో దక్షిణ hindi ప్రచార సభ కూడా పెట్టింది. పరీక్షలు పెట్టి ప్రోత్సాహాలు కూడా ఇచ్చింది. ఆ రాష్ట్రాలలో పనిచేసే కేంద్ర ఉద్యోగులకు, ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులకు hindi నేర్చుకోవడానికి, hindi టైపింగ్, షార్ట్ హ్యాండ్ నేర్చుకోవడానికి ప్రోత్సాహకాలు, క్లాసులకు అటెండ్ కావాలని రోజువారీ ట్రావెల్ ఖర్చులు కూడా ఇచ్చారు. హిందీలో కరస్పాండెన్స్ ఎంత శాతం చేయాలో ఆ శాతం ఎలా పెంచుకుంటూ ఎలా వెళ్ళాలో మార్గదర్శకాలు, సర్క్యులర్ తరచుగా వచ్చేవి. భారీ ఎత్తున hindi డే వేడుకలు నిర్వహించాలని ఆదేశాలు వచ్చేవి. ఇలా హిందీని దక్షిణాదిన బలవంతంగా రుద్దిన కాంగ్రెస్ నే ఎన్నికల్లో గెలిపించుకుంటూ వస్తున్నాం కదా. మరి దక్షిణాదినెత్తినే హిందీని రుద్దింది కాంగ్రెస్. ఆ కాంగ్రెస్ ని ఘాటుగా హక్కును చేర్చుకుంది దక్షిణాది రాష్ట్రాలు. 2020 వరకు hindi తప్పనిసరి అని అధికారికంగా ఉన్నప్పుడు నవరంధ్రాలు మూసుకొని కూర్చొని ఇప్పుడు hindi ఐచ్ఛికం అని కేంద్రం అధికారికంగా చెప్తే గొడవ చేయడం ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు hindi వ్యతిరేకంగా మాట్లాడుతున్న పెద్ద వయస్సు వారంతా అసలు తమిళనాడుకి ద్విభాషా సిద్ధాంతం ఒప్పుకొని మిగతా దక్షిణాది రాష్ట్రాలకు త్రిభాషా సూత్రం దేనికి అని నెహ్రూను, ఇందిరాను, రాజీవ్ను, మన్మోహన్లను నిలబెట్టి అడగకుండా అప్పుడు ఎందుకు మౌనం వహించిందో చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంది. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి 60 సంవత్సరాల కాంగ్రెస్ తప్పును, 60 సంవత్సరాల మన చేతగానితనాన్ని, మన రాజకీయ నాయకుల స్వార్థ రాజకీయ వైఫల్యాలను ఇప్పుడు బీజేపీ మీదకి నెట్టేస్తే సరిపోతుందా?
అలాగే మరో పిచ్చి ప్రశ్న వేస్తున్నారు, దక్షిణాది వారు hindi నేర్చుకుంటే ఉత్తరాది వాళ్ళు ఒక దక్షిణాది భాష నిర్బంధంగా నేర్చుకుంటున్నారా అని ప్రశ్నిస్తున్నారు. భాష నేర్చుకోవడం అనేది కొత్త భాష నేర్చుకోవాలనే కుతూహలం, జీవితంలో సౌలభ్యం లేదా తప్పనిసరి పరిస్థితులు లేదా అవసరం మీద ఆధారపడి ఉంటుంది. 2020 ముందు పాత విద్యా విధానం ప్రకారం దక్షిణాది వారికి మూడవ భాష hindi తప్పనిసరి చేశారు. కొత్త 2020 విద్యా విధానం ప్రకారం దక్షిణాది వారికి మూడవ భాష hindi తప్పనిసరి కాదు. మూడవ భాషగా వారికి నచ్చిన దేశీయ భాష నేర్చుకోవచ్చు. అంటే తమిళ వాడు మూడవ భాషగా తెలుగు, కన్నడ కూడా నేర్చుకోవచ్చు. అలాగే hindi వాళ్ళు hindi, ఇంగ్లీష్ కాకుండా మూడవ భాషగా బెంగాలీ, గుజరాతీ, మరాఠీ, భోజ్పురి ఇదేలా ఏదైనా నేర్చుకోవచ్చు. వారి వారి సదుపాయానికి అనుగుణంగా నేర్చుకోవచ్చు. భాష నేర్చుకోవడం అనేది సౌలభ్యం కోసం, మనకు ఉపయోగపడటం కోసం. ఎగ్జాంపుల్ చెప్తా, నేను తెలుగు అమ్మాయిని. ఒక భాష మూడో భాషగా నేర్చుకోమంటే నేను hindi నేర్చుకుంటా. ఎందుకంటే ఈ ఒక్క భాష నేర్చుకోవడం వల్ల ఉత్తర, తూర్పు, పశ్చిమ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలతో వ్యవహారాల్ని నేను చక్కబెట్టుకొని రాగలుగుతా. ఒకవేళ నాకు hindi ఉపయోగం కంటే hindi మీద ద్వేషం ఎక్కువ ఉండుంటే hindi నేర్చుకోకూడదు అని నేను అనుకుంటా. మూడో భాషగా తప్పనిసరి నేర్చుకోవాలంటే నేను ఏ తమిళో, కన్నడో, మలయాళమో, గుజరాతో, మరాఠీయో ఏదో ఒకటి, అంత కాకుంటే ఉత్తరాంధ్ర పక్కనే ఉన్న ఒరియానో నేర్చుకుంటా. ఒరియా వస్తే కాస్త బెంగాల్ కూడా వస్తుంది కాబట్టి ఆ రెండు రాష్ట్రాల ప్రజలతో నాకు మాట్లాడే అవకాశం ఉంటుంది కాబట్టి. అంటే నేను ఎప్పుడైనా తరచుగా పక్క రాష్ట్రం ఒరిస్సా వెళ్తాను, కానీ ఎక్కడో ఉన్న గుజరాత్ కానీ మహారాష్ట్ర కానీ తరచు వెళ్ళను. అలాగే ఉత్తరాది వాళ్ళకు కూడా వారు ఏదో ఒక దక్షిణాది భాష కష్టపడి నేర్చుకుంటే వారికి ఏంటి ఉపయోగం? ఈ రాష్ట్రాలకు అసలు ఎప్పుడూ రాని ఉత్తరాది ప్రజలు ఇక్కడ భాష నేర్చుకున్నా ఎప్పుడు దానికి ఉపయోగిస్తారు? పోని ఒక దక్షిణాది భాష నేర్చుకున్నా అన్ని దక్షిణాది రాష్ట్రాల్లో వాళ్ళు ప్రజలతో మాట్లాడే అవకాశం వస్తే తప్పక వాళ్ళకి దక్షిణాది భాష నేర్చుకోవాలని రూల్ పెట్టొచ్చు. కానీ ఒక్క దక్షిణాది భాష నేర్చుకుంటే మిగతా దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అది వారికి ఉపయోగపడదు. మనం ఒక hindi నేర్చుకుంటే 20 రాష్ట్రాల్లో మేనేజ్ చేయొచ్చు. వారు కష్టపడి ఒక దక్షిణాది భాష నేర్చుకున్నా పక్కనే ఉన్న మరో దక్షిణాది రాష్ట్రంలో వాళ్ళకు ఉపయోగపడదు. దక్షిణాదిలో శాశ్వతంగా నివాసం ఉందాం అనుకునే వారికి ఆ రాష్ట్ర భాష ఆటోమేటిక్గా కొన్ని సంవత్సరాల్లో వచ్చేస్తుంది. బెంగాల్, గుజరాత్, మరాఠీ వాళ్ళు మాతృభాషలు వేరు, హిందీతో వాటికి పెద్దగా సంబంధం ఉండదు. అయినా అక్కడి ప్రజలు చాలా మందికి hindi వచ్చు. వాళ్ళ భాష మీద వారికి అభిమానం ఉన్నా వారు మనలాగా hindi ద్వేషించరు. hindi అనే ఒక్క భాష నేర్చుకోవడం వల్ల వారు కూడా 70% ప్రజలలో వ్యవహరించగలుగుతున్నారు, నడవగలుగుతున్నారు. దక్షిణాది మీద hindi రుద్దుతున్నారు అని వామపక్ష సానుభూతి పరులు కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని తిడుతున్నారు. కానీ 2004, 2009 మధ్య వీరి కమ్యూనిస్టు పార్టీలు మద్దతుతోనే కేంద్ర ప్రభుత్వం నడిచింది. ఆ పార్టీలు అప్పుడు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి త్రిభాషా సూత్రంలో తమిళనాడుకు మినహాయింపు ఇచ్చి ద్విభాషకు ఎలా ఒప్పుకున్నారో మిగిలిన దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ద్విభాషా సూత్రం అమలు చేయండి అని ఎందుకు కోరుకోలేదు? కాంగ్రెస్ అధికారంలో ఉన్న వాళ్ళు గుర్తుకురాని hindi సమస్య బీజేపీ అధికారంలోకి వచ్చాక ఎందుకు గుర్తొచ్చింది? చిత్తశుద్ధి లేని ఇటువంటి వాదనలతో ఎప్పుడు ఎప్పటికీ మనం కోరుకున్న ఫలితాలు రావు. ఇవి జనాలు అర్థం చేసుకోవాలి. అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కంటెంట్ 10 మంది చూడాలి అనుకుంటే మీకు తెలిసిన అన్ని వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ఉన్నత లక్ష్యాలతో ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది.
ఈ ఛానల్కి ఆర్థికంగా నిలబడటానికి కారణం ఈ ఛానల్ చూస్తూ, ఆదరిస్తూ, అభిమానిస్తూ సహాయం చేస్తున్న మీరు మాత్రమే. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా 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 అభివృద్ధి చెందుతుంది. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అనుకునే వారంతా సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.